ప్రభు నామాన్ని ప్రార్థన చేయకూడదు, మనకి యేసు ప్రభు అవసరం లేదు. యెహోవా అంటే వాళ్ళ ఉద్దేశంలో యెహోవా అంటే ఎవరు? తండ్రి. తండ్రే కావాలి అంటారు అనమాట. మనం డైరెక్ట్గా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాం, తండ్రికే ప్రార్థన చేస్తాం, యేసు వద్దు అని కొంతమంది నమ్ముతూ ఉంటారు. టీవీలో కూడా వినండి అందరూ ఈ మెసేజ్, టీవీలో వింటున్న వాళ్ళు కూడా వినండి ఈ మెసేజ్. చాలామందికి డౌట్, కన్ఫ్యూజన్ ఉంటారు. ఎవరు క్రైస్తవులే, ఏ పేరులో ప్రేయర్ చేయాలా, ఎవరికి ఏ పేర్లు మనం ప్రేయర్ చేయాలా, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, తండ్రికా కుమారుడికా? అది తప్పు ప్రశ్న. ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని తప్పు ప్రశ్న. That's wrong, that's a wrong. ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా అనేటువంటి ప్రశ్నే తప్పు. That question itself is wrong. దానికి ఆన్సర్ మళ్ళీ మీరు తీసుకోవడం కూడా తప్పు. అయినప్పటికీ ఆ తప్పుడు ప్రశ్న వేశారు కాబట్టి, కన్ఫ్యూజ్ చేశారు కాబట్టి దానికి జవాబు చెప్తున్నాను. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. ఎవరంటున్నారు ఈ మాట? యేసు ప్రభు వారు. సమస్తాన్ని ఎవరిచ్చారంట కుమారుడికి? తండ్రి ఇచ్చాడంట. ప్రేమించి ఇచ్చాడా, ద్వేషించి ఇచ్చాడా? ప్రేమించి ఇచ్చాడు. తండ్రి కాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడు గాక కుమారుడెవనిని ఆయనకు బయలుపరచను ఉద్దేశించునో వాడుగాక మరి ఎవడును తండ్రిని ఎరుగడు. అంటే తండ్రిని తెలుసుకోవాలంటే ఎవరి ద్వారా తెలుసుకోవాలా? కుమారుడు ద్వారా. Without Jesus there is no way you can know God. మాకొద్దు, మేము డైరెక్ట్గా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాము, తండ్రి నామాన్ని ప్రార్థన చేస్తాం. అది కొంచెం జ్ఞానమే, కానీ ఏ జ్ఞానము? శరీరానుసారమైన జ్ఞానము. That's a puffed up knowledge in the flesh. అది ఆత్మ జ్ఞానము కాదు. ఏ జ్ఞానం? వాక్యానుసారమైన జ్ఞానం కాదు, శరీరానుసారమైన జ్ఞానం. Understanding the word in the flesh is dangerous. చూడండి, కుమారుడు గాక కుమారుడెవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించునో వాడుగాక మరి ఎవడును తండ్రిని ఎరగడు. అంటే తండ్రిని ఒకవేళ తెలుసుకోవాలంటే ముందు ఎవరిని తెలుసుకోవాలి నువ్వు? కుమారుణ్ణి తెలుసుకోవాలంటే కుమారుడు ఎవరు? యేసు. యేసు ద్వారా తప్పితే మరి ఎవరైనా తండ్రిని తెలుసుకోగలరా? యేసుని కాదని మాకు తండ్రి డైరెక్ట్గా వెళ్ళగలరా? అంటే ఏంటి? కరెక్టే, వాళ్ళ జ్ఞాన ప్రకారం కరెక్టే, సెంటిమెంట్ ప్రకారం కరెక్టే, శరీరానుసారమైన జ్ఞానం ప్రకారం అది కరెక్టే. But without the son no way, without the son no way. మీకు ఒక మాట చెప్తాను, ఎందుకంటే నాకు అందరూ లెటర్లు రాస్తున్నారు ఈ మధ్య. ఎందుకంటే జీసస్ని ఆల్మైటీ అన్నాను కదా ప్రేయర్లో లాస్ట్లో, ఈ సంవత్సరం ఆల్మైటీయా లేదా? ఇప్పుడు చూడండి, సమస్తము నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. ఎవరికి అంటే తండ్రి తనకు కలిగిన ఆల్మైటీ సర్వశక్తిని కుమారుడికి ఇచ్చాడా లేదా? అంటే కుమారుడి పేరు కూడా సర్వశక్తి గల పేరా కాదా? ఎస్.
God himself has delegated that authority of almighty of his name to his son. కొంచెం ఇచ్చాడా, సమస్తాన్ని ఇచ్చాడా? The almighty God has given, has shared his almighty nature with his son. నీకు ప్రాబ్లం ఏంటి? నేను నా కొడుకు పెట్టుకుంటే నీకు ప్రాబ్లం ఏంటయా? నాకు నా కొడుకు పుల్ల పెడతావా నువ్వు? నా ఇష్టం, నా కొడుకు నా ఆస్తి అంతా ఇస్తా, సగం ఇస్తా. నా కొడుకు వేస్ట్ అన్నా నువ్వెవడవే? శరీరానుసారమైన జ్ఞానం. Be careful, be careful with this wisdom. So అటువంటి వాళ్ళందరికీ ఈ వాక్యాన్ని పంచుకోండి. So be careful. మీకు కలిగిన దాన్ని పక్కన చెప్పండి. నీకు కలిగిన దాన్ని, నీకు ఇప్పుడు దాకా మీరు వింటున్న జ్ఞానం, మీకు కలిగిన జ్ఞానం కరెక్టే, దాన్ని గట్టిగా పట్టుకోండి. Hold on to whatever you are knowing. దేవుని వాక్యాన్ని బాగా చదవండి. చూద్దాం, చదవమ్మా.
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రి కాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడు కాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును.
ఆగండి. ఈ వచనం అందరికీ తెలుసా లేదా? ప్రయాసపడి భారం.